అమ్మాయి ఐరక్కగా ఇట్లా ఇట్లా అన్నట్టు అంటదిగా అమ్మాయి. ఐరక్కకు రాదే రాదు.
చెప్పురా.
రామా ఇట్రా, నువ్వు అటుకు పోతావు అనుకునేదా పాప?
రెండు చెప్పులేము రెండు.
ఇటుగా అన్నం తింటానులే అమ్మా ఇంకా. ఓకే
ఓకే. దండ దండ వేసుకోవడానికి రాదారా నీకు దండ?
ఎక్కడైతే నీట్గా
ఓకే.
అవ్వ కేక్ ఇయ్యాల, కేక్ ఇద్దాం.
కేక్ ప్లేట్లు ఏమన్నా గ్లోరక్నే
ఈడ ఉండాలి.
కట్ చేసి పెట్టినారు.
అవు కట్ చేస్తే ఇంకా ఇందాకే
ఓకే, మళ్ళీ నాకు తినాలనిపిస్తుంది మంచిది వెనీలా ఫ్లేవరు. ఏంటి ఒకటి ఏంటి రెండు తింటుందా?
నా ఆయన కూడా చేస్తే
మా అవ్వకు పెడతాను, ఆగు ఆగమ్మ, నోరు తెర్రని తినిపిస్తాను.
తినిపితలే.
తింటుంది అట్లా.
నువ్వు అంత దొరికేస్తాను భయమేమో. మా మా నాయన అటుగా ప్రేమలా
నాయన అంగడి కాడ కూర్చునేనా లేదా?
పోదామా మరాటికి?
పోయి చూసేస్తారా? ఫోన్ ఫోన్ ఇక్కడే ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళలేదు ఉంటాడు నాకు తెలిసి.
ఆ ఇంట్లో ఉంటాడు, కొత్త ఇంట్లో.
ఒకసారి వెళ్ళి స్కాన్ చేసి రండి, వెళ్ళి ఇచ్చేద్దరు. చెప్పురా, what's your feeling? Yeah
నేనైతే ఇంకా భక్షాలకైతే రెడీ అయ్యాను, భక్షాలు చేయాలన్నమాట.
తల్లి తల్లి ప్రశస్త
ఇంకా అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. తొందర తొందర అయితే కిచెన్లోనే తొందర అయితే చేసేస్తాను. ఇంకా పిల్లల్ని రెడీ చేయాల. ఇంకా స్నానాలు అయితే చేశారులేండి, కొత్త బట్టలు అయితే వేయలేదు, తర్వాతకి అయితే వేసి అందరు అయితే రెడీ అవుతాము.
Pramila భక్ష్యాలు గిక్షాలు అన్నీ చేసి నీట్ తన పని అయిపోయిన తర్వాత పిల్లల్ని రెడీ చేస్తుంది. అండ్ ఆల్రెడీ మా వీడియో ప్లే అవుతుంది చూడండి, వినోద్ వాళ్ళది. మేము మా ఇంట్లో ఏం కలర్ కలర్గా కనిపిస్తుందిరా.
ఇప్పుడే ఒక అక్క వాళ్ళు అయితే ఫోన్ చేసి న్యూ ఇయర్ వీడియో రాలేదు ప్రమీల అంటే, జస్ట్ అక్క ఒక పదకొండున్నర లోపల వస్తుందని అంటే అంతకంటే ముందుగానే వచ్చింది వీడియో. నిజంగా కాలేదా?
పదిన్నర కూడా కాలే, పదిన్నర అనుకో.
వచ్చింది.
నాకు ప్లేట్లో వేయరా కేకు?
నీకు కూడా ఇస్తాను, ఇంత పెద్ద పీస్ నువ్వే తిందిరా
వద్దులే,
రా.
రాధికకు పీస్
ఇద్దులే,
పట్టు ఇది ఇది
ఇంట్లో ఉండాలి ప్రశస్తి మీరు తిందరు.
నాన్న కేకు పట్టు, ఇది కూడా తిను. పండుకునింటి కదా రాత్రి, అప్పుడు వస్తుంది. అందరికి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పు వీడియోలో.
ఆ మాట రావాలి కదా పాపం, నాకు రాదు.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అని చెప్పు.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మన మన వీడియో చూసే మన కుటుంబీకులకి అంతా శుభాకాంక్షలు చెప్తాను.
వాడు కేక్ తీస్తున్నాడు.
పట్టు చిన్న
ఓకే, మా నాయన శుభాకాంక్షలు చెప్తున్నాడు చూడండి. ఈ పాప తలకింత ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారా భక్షాలు?
ఇప్పుడు స్టార్ట్ చేసేదే ఇంకా.
అది ఒకటి అమెజాన్ పార్సల్ వచ్చింది, చెక్ చేస్తావా? తీసుకో వెళ్ళు.
అందుతుంది లేదు పాపం బిడ్డకి,
అంతలే.
అందిందిలే,
అమ్మో ఇంత బరువు ఉన్నది, నేను అలకాగుండా నిజమంటే అలకాగుండదు అనుకున్నా.
బరువు ఉంది.
ఇది ఓపెన్ చేద్దాం.
మన కేక్ వచ్చారు వీటికి.
సరే అనరా కూర్చుండ్రా.
ఈరోజు మన కేకుల పంపిణీ కార్యక్రమమే అవుతుందేమో.
పిల్లలకి అందరికి మంచికైతే గ్లోరీ పోయిందనమాట.
అవును ఫ్రెండ్స్, మళ్ళీ ఇంటి పిల్లలు అందరూ వచ్చినారా, పిల్లలకి వేయడానికే సరిపోయింది గ్లోరీ. వెయిట్ చేయాలమ్మా, తప్పదమ్మా.
సరే సరే, ఏంది సౌండ్ వస్తుందని
షేక్ చేయొద్దు, ఓపెన్ చేసిన తర్వాత చూడు.
సరే లవ్లే, అది
చిన్న గిఫ్ట్ అయితే అనమాట వచ్చిందనమాట మనకైతే. సో పార్సిల్ ఈ రోజు అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం, మేము కూడా చూడలేదు అసలు ఐటమ్ ఏంటి కూడా అనేది మాకు తెలీదు.
చూడలేదు
సో గ్రాసరీస్ అనేది తెలుసు కానీ అది దేనికి సంబంధించినో మాకైతే తెలీదు. ఒకసారి గ్లోరీ
కాదు
మామూలు ప్లాస్టర్ తీసేకి రాదంటే
రాదు.
ఎక్కడైనా ఉంటే తీయండి, ఓపెన్ ఉంటే.
ఓపెన్ ఉంటే తీద్దాంలే. ఎవరు సబ్స్క్రైబర్ గుర్తున్నారా? నాకు స్మార్ట్ వాచ్ అని అనిపించింటే బాగుంటుండే. ఆశకు కూడా హద్దుండాలి గ్లోరీ అంటారు.
అమ్మ మా గ్లోరీ చాక్తో కట్ చేద్దాం అన్నాడు పాప. తినేటివి.
ఓపెన్ చేశారా? తినేవే,
అవు
అవును
ఏమేమి తినేవే
ఏమో కేరళ ఫుడ్ ఏమో.
అవును,
ఏదో ఒకసారి.
ఓ dry fruits
Oh my god, thank you thank you అండి, thank you so much మా పంపించిన వారికైతే.
ఇది చాలా రేటు, హాస్టల్లో అక్క వాళ్ళు తెచ్చుకుంటారు కదా.
ఓకే, గ్రాసరీస్ అంటే నేను ఏమో అనుకున్నాను.
అబ్బా
So healthy mixy nuts fifteen hundred per bottle.
అబ్బా మరి ఎంత కాస్ట్, ఒక చిన్న డబ్బా. నేను అక్క వాళ్ళు తింటారు కానీ ట్రై చేద్దాం అనుకుంటే టూ ఫిఫ్టీ అని అనమాట. ఇప్పుడు ఇంత పెద్ద డబ్బా ఒకేసారి. Thanks అక్క మన సబ్స్క్రైబర్స్.
నిజంగా మన సబ్స్క్రైబర్స్కి అయితే thanks అబ్బా.
ఈ ఫుడ్ ఎక్కువ మన ఇంట్లో ప్రైజ్ తినాలన్నమాట.
ప్రైజీ
తినండి, టేస్ట్ చూడండి ఒకటి, ఓపెన్ చేయండి ఒకటి, చేయండి.
చేద్దామా?
చెయ్యి ఒకటి చేయలేదు.
సీల్ ఉంటుంది మళ్ళా.
ఇది దీనికైతే ఖచ్చితంగా కత్తి వాడాల్సి వస్తుంది.
చింపు. తిన్నావారా ఎప్పుడైనా ప్రమిళ?
నేను తినలేను నిజం అంటే తినలేను.
ఇప్పుడు తినరా?
ఎంత ప్రోటీన్స్ ఉంటాయి అనుకుంటే దీంట్లోనా.
మా గ్లోరీ అయితే ప్రశస్తకు కానీ ప్రైజ్కి కానీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడైతే మేము ఎప్పుడైనా వీడియో చేస్తే ఇట్లా బాదం తీసుకొచ్చి ఇస్తుంది అనమాట. తినోదనా నీ కడుపులో బిడ్డకి మంచిది అని ఇస్తుంది.
బాదం కలర్ కుడతారా అని నా ఆశ.
నేను కూడా తింటాను.
అస్సలు వేస్ట్ చేయకూడదు ఇది.
సో ఎన్ని రకాల మిక్స్ ఉంటాయో నాకైతే తెలియదు, చాలా రకాలైతే ఉంటాయి.
బాగున్నాయి నిజం అంటే అన్నీ బాగున్నాయి.
ఎందుకు బాగుంటావు? బాగుంటాయి.
నిజంగా thanks అబ్బా, మమ్మల్ని ప్రేమించి మా ఇంటికైతే టూదా
న్యూట్రిషన్ ఫుడ్ అని ఇంకా.
రాదులే నాకు అనేకి. ప్రోటీన్ కోసం అయితే మా పిల్లల కోసం పంపించినందుకు అక్క అక్క వాళ్ళకైతే thanks అనమాట. పేరు కూడా ఉంటుందేమోలేండి. మా గ్లోరీ కోసం అయితే రెండు చాక్లెట్లు ఉన్నాయి, తెస్తా గ్లోరీ నీకోసం.
వాయబ్బా, ఇన్ని రోజుల తర్వాత చాక్లెట్లు. ప్రశస్త ప్రిన్స్ పుట్టినప్పటి నుంచి నా చాక్లెట్లు ఉన్న మొత్తం నా భాగమంతా వాళ్ళే తింటున్నారు. ఇంకా
యాక్చువల్గా ఒక అక్క ఫారిన్ నుంచి పంపించింది అనమాట చాక్లెట్లు. బట్ మన ఇండియన్ చాక్లెట్లు కానీ అక్కడ నుంచి
నేను మా గ్లోరీ కోసం అట్లే దాచిపెట్టింటి, మా పిల్లలు చూస్తే తింటారనేసి ఇంకా పైన పెట్టింటి. మొన్ననే ఇద్దామంటే వద్దులే నువ్వు ఏ రోజు ఇద్దామని మరి అట్టే పెట్టింటి. మా విటోరం స్నమ్ వస్తుంది, మా స్నమ్కి ఒకటి గ్లోరీకి ఒకటి అని
ఎక్కడెక్కడి నుంచో తినే భాగ్యం వచ్చింది మన సబ్స్క్రైబర్స్ వల్ల.
ఒకటొకటేనా రెండు ఇచ్చే.
రెండు
ఇంకా ఇటు వచ్చినప్పుడు చూద్దాం.
హ్యాపీ న్యూ ఇయర్ అదినే
సేఫ్టీ గ్లోరీ
ఇస్తాను.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఆల్రెడీ తినేసినాం అన్నీ.
తినేసినాం మేమంతా కదమ్మా.
పాపలు తినరా? నా భాగానికి అదే రెండు ఇచ్చారులేండి. తీయని వేడుక చేసుకుందాం.
తినేం లోపలే
హ్యాపీ న్యూ ఇయర్ అదినే.
మరి పెడతానుండు. Wish you happy new year Glory.
అల్లు కొంచెమే.
వద్దులేరా.
నీకు కూడా wish you happy new year.
Same to ఇద్దరికి హ్యాపీ న్యూ ఇయర్.
సబ్స్క్రైబర్స్ అందరికి thanks అబ్బా, యాట నుంచో తింటున్నాం.
మా నాయనకి ఇన్ని ఏమంటాడో చూద్దాం. ఇవేంటి నాన్న చూపి
నానా ఇవి మన సబ్స్క్రైబర్లు పంపించారు మనకి తినేటివి.
యాడి
ఎక్కడి నుంచినా
తర్వాత చెప్తలేను.
తర్వాత అన్న చెప్తాడంటే ఇవి అన్ని కలిపి ఉంటాయి కదా, నవధాన్యాలు లెక్క తింటాం చూడు మనము, అట్లాగా బాదాంలు అన్ని వేసారు, ఖర్జూరాలు.
మంచి పని చేశారులే కానీ మనం చెప్పాలి వాళ్ళకి కృతజ్ఞతలు. మనం ఏటికైతే వాళ్ళు అంత దూరం నుంచి అంత ప్రేమ పంపించారు, మనం ఏమీ లేకపోతున్నాం. వాళ్ళు ఇచ్చే పంపించారు కాబట్టి వాళ్ళు మా వాళ్ళే అని వాళ్ళకి క్షమాపణ చెప్పాలి మనం.
కృతజ్ఞత,
మా మీద ఇంత అభిమానం ఉన్నందుకు మా వాళ్ళు మీరందరూ మీరు కూడా మా కుటుంబమే, మా కూడా మీ కుటుంబమే.
రైట్, కృతజ్ఞత చెప్పాలంటున్నాడు మా నాయన.
మీరు అంత దూరం నుంచి అంత ప్రేమ పంపించారంటే మేము ఎంత అదృష్టవంతులు.
చెప్తే అప్పుడే
మీకు పంపించేది మాకు భాగ్యం లేదు, మీరు ఇచ్చింది మాకు వస్తుంది కానీ మా మీరు ఆడాడు ఉంటారో మాకు తెలియదు.
సో ఎస్ నిజమే ఫ్రెండ్స్,
మేము మీ ఇంటికాడికే వస్తాం, మీరు చాలా దూరం ఎక్కడ ఉన్నారనేది మాకు అర్థం కావట్లేదు. ఇది.
నేను ఒకటి హాట్ స్టార్ తీసుకుపోతాను అదనా, ఒక డబ్బు ఈడ పెట్టిపోతా.
తీసుకో, షీల్ తీసుకో, తీ తీకోకుండా తీసుకోను బో. షీల్ తీసింది ఈడ పెడతా. ఇదే తీసలేకుంది చూడు, ఇది షీల్ తీసలేకుంది, ఇది పెట్టుకొని బ్యాగ్లో ఫేటాప్ మర్చిపోతారు.
సీల్ ఓపెన్ అయింది, మీరు తీసుకుంటారా?
మళ్ళీ ఇది తీసుకొని అది పెడతా లోపల. దీని పిండి నా పిల్లకి.
బ్యాగ్లో పెట్టుకొని పోయేటప్పుడు మర్చిపోతారు ఊరికే.
మర్చిపోతాను అవు. ఈసారి ఎవరు మా సబ్స్క్రైబర్ దయవల్ల లావ్ అయ్యి వస్తాను నేను. ఒక డబ్బుకే గారేమలే, కాకపోతే చూద్దాం, ట్రై చేద్దాం.
ఇంకా నేనైతే భక్షాలు చేయడానికైతే రెడీగా అయితే ఉన్నాను అనమాట. ఇంకా పిండి కూడా అరేంజ్ చేస్తున్నాను, అయ్యేదిలేండి ఇంకా కొంచెం కావాలని చేస్తున్నాను.
కుడుములు చేయరా ప్లీజ్, ఆ భక్షాలు నేను తిన్నాను అప్పుడే.
కుడుములు ఇప్పుడు చేయను, చిన్నమ్మ వచ్చిన తర్వాత కజ్జికాయలు ఎన్ని, అత్రసాలు ఎన్ని, కుడుములు ఎన్ని చేసిస్తాను. తిందామని ఇప్పుడు ఇవే చేస్తాలే ప్రతాపు.
ఇవే తినాలా మరి?
ఎందుకంటే మొన్నసారి కూడా టైం అయింది, మూడు అయింది భక్షాలు చేసే టైంకి. అందుకనే చేస్తారని తొందర రెడీ అయ్యి తొందర ఇంట్లో పని అయిపోవాలని నేను. అల్లేకి రాదు నాకు కుడాలు అల్లేకి, అందుకనే మా విటారం చిన్నమ్మకైతే వస్తుంది అల్లినికి. ఫోన్ అని చేయండి చిన్నమ్మకి, వీడియో కాల్ మాట్లాడదామండి.
మాట్లాడదాం, చేద్దాం. నీ పని కొంచెం ఫ్రీగా.
ఒకటి ఏదైనా పట్టరి పెట్టి బాగా సద్దలు పోయినాను.
ఇంకా అవన్నీ కావాల పిండి.
మా అమ్మకి ఒక రెండేళ్ళు కథం చేస్తుంది, నీ వల్ల కాదు అది.
ఏం లేదులే,
మంచి స్ట్రాంగ్ కావాలి, అట్టే తిక్కి తిక్కి పెట్టాలి దాన్ని.
ప్రైజీని ఎత్తుకొని వేదే మా ఎత్త. ఇంకా ఉప్పును పాప. ఇంకా భక్షాలు అయితే వేడి వేడిగా అయితే రెడీ అయితే చేశాను అనమాట. ఇప్పుడే అయిపోయి భక్షాలు కూడా చేసేది. మా మామకైతే వేసిస్తాను.
వేసి వదిన చారా బాగున్నందుకు అన్నం కూడా తొందర అయిపోయేదే. అన్నం ఇప్పుడు వండింది ఇది నాన్నకే.
నెయ్యి ఉండ వేసుకుంటావా?
చేసుకుంటానమ్మా.
నెయ్యి వేడి వేడి భక్షాలు
అప్పుడే
అవ్వు అప్పుడల్లా రాత్రికి చెప్తాలే, అయిపోయి చెప్పినవి.
ఏం చదివించు
షార్బులాకి ఏతనా ఇట్లా పచ్చి మీద అంతా వేడి వేడి బచ్చాల్లో బాగుంటుంది చూడు గ్లోరీ. నువ్వు కూడా తిను, నెయ్యి మంచిది తెలుసా.
తింటానమ్మా.
మీరు తినరా?
తినాలా, నువ్వు తిను, మనం తింటాంలే. నీళ్ళు వేస్తాను,
మా వాళ్ళు రెడీ అవుతున్నారు చూడండి మొత్తంగా.
ఇటుకు రాను. ఓ ప్రిన్సి అటు చూపి నాన్న ప్రిన్స్ అక్కడ రెడీ తిరుగు
వీళ్ళిద్దరికి ఒకరికేమో ఇది తిరిగి ప్రైజ్ ప్రిన్సే, ఒకరేమో మేకప్కి, ఒకరేమో నగలు రెడీ చేయడానికి.
అటు చూడుగా. నువ్వు రామా, నువ్వు రా ప్రిన్సి.
వీళ్ళని రెడీ చేయడానికి మాకు పండుగ సరిపోతుంది. ఈమె ఈమె ఏమో చేస్తుంది, ఏం చేస్తున్నావు?
బిడ్డలు కొనిచ్చే కొద్దల్ల దండలు పోగొట్టుకుంటారు, సెట్ చేస్తుంటది వేరే దండకి ఇంకో దండ.
సెట్ చేస్తాను మరి.
ఆ పిల్లల చేతికి ఎందుకు ఇస్తావని ఎన్నిసార్లు చెప్పినా కదా.
పిల్లల చేతి కాదు, వేసిన తర్వాత అమ్మోళ్ళు ఏడబారేసి వస్తారు కూడా ధ్యాసను. ప్రశస్తకైతే అస్సలు ధ్యాసనది ఏం చెప్పాలా, ప్రతిసారి ఇట్టే చేస్తారు చూడే.
అదే కదా. ఏం లిప్స్టిక్ ఎవరు కొంటారు నీకు? గుడ్డి కండ్లు ఇక్కడ చూడే.
బాగుంటుంది ప్రిన్స్ అక్క.
అలా you cunning yeah. Hi చెప్పు ప్రిన్సి.
చెప్పుమా
హాయ్ నువ్వు చెప్పు ప్రిన్సి. రేపు నుంచి ప్రిన్సీనే మేము ఇంకా యూట్యూబ్ నుంచి తొలగిస్తున్నాం. మా ప్రిన్సీ మాకు అవసరం లేదు మా వ్లాగ్స్లోకి, ఎందుకంటే మాకు సపోర్ట్ చేయడం లేదు కాబట్టి మాకు అవసరం లేదు. ఏ ప్రశస్త హాయ్ చెప్పు.
Hi hi
ఆడ చెప్పు నాని.
నిద్ర పంపించినట్టుంది ప్రిన్సీకి.
అవి ఇప్పుడు తెచ్చినవే వీడియోలో ఇంకా.
ఫ్రెండ్స్ ఇగోండి, వీళ్ళ దగ్గర డ్రెస్సులు డ్రెస్సులు నేర్చి డ్రెస్ వేసినాక నిద్రపోతుందంట. వేసుకున్న డ్రెస్ పది మందికి చూపిస్తేనే కదా మాకు ఆనందము.
ప్రిన్సీ
ఇగోండి నిద్రపోతుంది.
అట్లా లేదు ప్రిన్స్, కష్టపడి రెడీ చేసామే.
అవు కదమ్మా.
లేయండి ఒకసారి, లేండి నాన్న. ప్రిన్స్ లే,
లే ప్రిన్సీ, రెడీ లేండి.
ప్రిన్స్ అమ్మ దండదే ఇందాక తీసుకొచ్చింది. ఇదిగా మా అమ్మ కలర్ ఎంత బాగా కదగే, Super ఉండరు.
ఇది ప్రశస్త ఓకే బాగుందిలే, right super.
ఆడు చూడు వెనకాలగా. హాయ్ చెప్పండి, happy new year చెప్పుకోండు.
hi happy new year,
నువ్వు అక్క, నువ్వు పాప చెప్పుకో.
Happy new year అందరికీ.
happy new year అందరికి.
సంవత్సరం అంతా
సంవత్సరం అంతా హ్యాపీగా ఉండండి, ఎవరు ఎవరు బాధపడకండి, అందరూ సంతోషంగా ఉండండి.
హ్యాపీగా ఉండండి, ఎవరు బాధపడకండి, అందరు సంతోషంగా ఉండండి. అంటే ప్రిన్సి
అది బాగా
కొత్త నెక్లెస్ ప్రశస్త ప్రిన్సి బాగుంది చూడదు, అది బాగుంది కొత్తది, అదే అది వేసుకో డాడీ.
ప్రిన్సి హైలైట్ రా, ఇట్లుగా గొంతుగా ఇట్రా రా రా, ఇట్లా వేస్తాను రా.
Super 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 super.
ఎంత బాగా అత్త అత్తేసుకుంటే ఇట్లా సూపర్.
గొంతులేపు, ఇది గొంతులేపు.
ఇగోండి మా ప్రిన్సి కూడా దండ వేసుకుంది, అలాగే మా ప్రశస్త కూడా దండ వేసుకో ఇది మా రైట్. ఓకే వాళ్ళిద్దరూ ఓకే. ఇంకా ఇగోండి మా ప్రిన్సి ప్రశస్తలో ఇద్దరికి ఎవరు డ్రెస్ బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే మా ప్రిన్సికి ఓటేస్తాను, ఎందుకంటే కొంచెం డల్ ఉన్న వాళ్ళు పోవడాలి కాబట్టి మా ప్రిన్సి చాలా బాగుంది.
ఆయన ప్రిన్సమ్కి ఒప్పేది కూడా డ్రెస్ కలరా దేవుడు.
కానీ నిద్ర ఎందుకు పోతావు ప్రిన్సి నువ్వు? అందరికీ happy new year friends, happy new year. హ్యాపీగా ఉండండి అందరూ కూడాను, సరేనా? మంచిగా సంతోషంగా.
ప్రశస్త అలిగింది, ప్రశస్త కూడా బాగుండదని చెప్పు.
బాగుంది ప్రశస్త అక్క కూడా.
ప్రశస్త బాగుందని చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. సో ఇంకోటి ఏంటంటే నాకు ప్రమీల వైట్ షర్ట్ ప్రిఫర్ చేసింది. యాక్చువల్లీ నీకు వైట్ బాగుంటుంది అంటే సో వైట్ వేసుకున్నాను. So new year first day రోజు వైట్ వేసుకుంటే నన్ను ఎందుకు ఎడతారు కిందకి అంటే, వైట్ వేసుకుంటే మంచి కూల్గా ఉంటుంది, కొంచెం బాగా నీకు సెట్ అవుతుంది అంటే
వేసుకుందిలే, నువ్వు వేసుకో, డ్రెస్ వేసుకోమా.
వేసుకో ప్రైజ్.
వద్దులేరా,
సో అందుకని మేము వైట్ వేసుకున్నాను అనమాట. యాక్చువల్ నైట్ కూడా కొత్త షర్టే కానీ అది షర్ట్ వేసుకుంటా ప్రేమలు అంటే పక్కన తీసి పెట్టింది, వద్దు ఇదే వేసుకోవాలంట. ఆ షర్ట్ రేపు కానీ వేసుకుంది, ఇది వేసుకోమని చెప్పింది కాబట్టి ఇది వేసుకున్నాము. సో ఇది ఇది చూడండి మొత్తానికి మా ప్రైజ్కి డ్రెస్ వేస్తే డ్రెస్ వేసుకోవడానికి గట్టిగా ఏడుస్తుంది, అందుకని ప్రైజ్ కొంచెం దూరం ఉంది. కానీ మేము రెడీ అయిన వాళ్ళు మీతో మాట్లాడుతున్నాం, వాళ్ళు రెడీ కాలేదు కాబట్టి వాళ్ళు ఇష్టం. నువ్వు ఎప్పుడమ్మా రెడీ అయ్యేది?
మేము ఒక పది నిమిషాలు అంతే.
మంచిగా రెడీగా మళ్ళీ. రైట్. ఇదిగోండి మా ప్రైజీ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ప్రైజీ మేమందరం రెడీ అయినాం ఇంకా కదా. అమ్మ ఎప్పుడు రెడీ అవుతుందమ్మా? తొందర రెడీగా అమ్మా అని చెప్పాలి. ఇంత లేట్ అయితే ఎట్లా చెప్పండి. తొందర రెడీ కావాలి కానీ మా వాళ్ళకు లేట్ అంటే ఇష్టం ఉన్నట్టుంది, అందుకని రెడీ అయితే లేరు. తొందర రెడీగా అమ్మని అమ్మకు చెప్పు. పో. పూలు పంచుకుంటారా?
యాభై రూపాయలకు మూడు అంటే వంద రూపాయలు ఇవన్నీ.
మా ప్రైజ్ అక్కకు పెట్టరా?
యాడ తీసేస్తుంది అమ్మ.
జుట్టు లేదు, ఇగ్గి పారేస్తుంది.
ఆ ప్రైజీ నీకు అక్కర్లేదా ప్రైజీ?
పూలు ఆడబెట్టుకుంటా ప్రైజ్ నువ్వు. అయ్యో గాడి చూడి
మళ్ళీ అక్కడ పెట్టుకుంటుందంటే ఎందుకు పెట్టలే మీరు?
ఇట్లా పీకుతున్నది, ఇంకా అందుకనేసే పెట్టలేదు ఈ అమ్మకి. పోదామా మళ్ళీ?
ఇంకా ఇగోండి ఫైనల్గా అయితే రెడీ అయినారు మా వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా ఇగోండి
మా ఫ్యామిలీ తరఫు నుంచి అయితే సౌభాగ్యమ్మకైతే ఆది బాగుందో లేదో కామెంట్ చేయక. నిజంగా అక్క ప్రేమతో నాకు భారతికి కూడా పంపించింది అనమాట. యాకి నీకు కూడా పంపించేది చూపి. నీ డ్రెస్ బాగుండదు కదా, మా ప్రైజ్ ఇది కూడా బాగుండదు చూడండి. వాళ్ళ అక్క వాళ్ళు అప్పుడే బాయరు పిల్లలతో పాటు మేము కూడా పోవాలా. రా గ్లోరీ నువ్వు ఒకటే ఇంకా రెడీ అయితే
నేను ఒకటే రెడీ. నువ్వు జడ వేసుకున్నా, నేను డ్రెస్ వేసుకున్నా.
దా
ఏం ప్రైజీ?
రా మరి, నిద్రకు వచ్చేదా రా మరి. రా
ఎస్ ఓకేనా, అయిపోయినట్లేనా ఫ్రెండ్స్?
అయిపోయినట్లు.
ఇంకా అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. అండ్ నిన్న వీడియో నుంచి చెప్తూనే ఉన్నాము. ఇంక ఈరోజు ఈ నైట్కి లాస్ట్ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి, ఇంక ఎందుకంటే ఈ రోజుతో అయిపోతుంది కదా, సో మళ్ళీ స్టార్ట్ అయిపోయి మళ్ళీ సెకండ్ డేలోకి అయితే వెళ్ళిపోతాము. ఓకే ఎనీవే అందరికీ wish you happy new year and హ్యాపీగా ఉండండి. ఓకేనా? దిగుతుందండి మా ప్రైజ్. ఇంకా మా ఊరు మా ఇంటి నిండా బట్టలే నిండిపోయినాయి. మెల్లగా అన్నీ క్లీన్ చేసేసి అయితే ఇంకా చర్చికి అయితే బయలుదేరుతాము.
ఎక్కడ మధ్య
A few moments later.
రూమ్లో చర్చికి వెళ్ళి వచ్చినామా?
ఇప్పుడే వచ్చిందా ఏం పండుకునేదా ఇట్టే ఎత్తుకొని కూర్చునేలే.
నిద్ర కూడా పోలేదు ప్రమీల, నువ్వు అక్కడి నుంచి మోసుకొచ్చేటప్పుడు నిద్రపోయింది.
అందరూ అనరాడా నిద్ర పోయలేదు దించు దించనే. నాన్న నిద్ర మబ్బులో నడిపిస్తే కింద పడుతుందేమో అని అట్లే ఎత్తుకొని వచ్చాను. కనీసం ఈడని దిగాలి కదగా. బూదిందమ్మా
ప్రశస్త సర్ప్రైజ్ భక్ష్యాలు అన్ని తిందువులేమా.
భక్ష్యం కూడా తిని
లే లే ప్రశస్త లేదు చూడండి,
వద్దులే పండుకునిలే పండుకోమా.
మా ప్రిన్స్ మాత్రం అక్కడ పడుకోయింది. మేము చర్చికి వెళ్ళి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా చలి చాలా ఎక్కువనే ఉంది. ఇంకా యాక్చువల్గా ఇంతకుముందు ఉండాల్సిన చలి ఇప్పుడు ఉందేమో, చాలా ఎక్కువ ఉంది. అసలు ఎప్పుడైనా కొంచెం ఇలా వాకిలు తెరాలి, మన ఫ్రిడ్జ్లో నుంచి అలా కూలింగ్ వస్తుంది అట్లా వస్తుంది మొత్తానికి.
అంటే ఇది ఎమ్మిగనూరు జాతర అయిపోయేంత వరకు ఇంకే ఇంకా ఎక్కువ ఉంటుంది అప్పుడు.
అవును చాలా చలి ఉంది ఫ్రెండ్స్. ఇక తినేద్దాం, తిని పడుకోవాలి. భక్ష్యాలు చారు అన్నము తినాలి. కరిపండగ రేపు ప్రమిళ ఏం నాన్ వెజ్ చేస్తుందో ఏమో నాకైతే తెలియదు, కానీ తన ప్లాన్సే. సో చెప్పింది చేయడం మన పని తప్ప అంతకుమించి ఏం లేదు. ఓకేనా? సో ఇప్పటికైతే స్వీటు చారు అన్నం తిని అయితే పడుకుంటామండి మేమైతే.
ఓకే.
సో ఫ్రెండ్స్ మొత్తానికి టైం అయితే ఇంకా టెన్ ఫార్టీ అయితే అయిందనమాట. ఇంకా ప్రమిళ వాళ్ళందరూ కూడా వాళ్ళు పడుకున్నారు. ఇంకా చలి మామూలుగా లేదు.
సో ఇంకా రెండు పండుగలు చాలా హ్యాపీగా జరిగాయి. సో మొత్తానికి చాలా హ్యాపీ. ఎందుకంటే ఫ్యామిలీలో ఏదైనా చిన్న సమస్య వచ్చినా మనం హ్యాపీగా పండుగ జరుపుకోలేము, కానీ ఈ రెండు పండుగలు అయితే చాలా చాలా హ్యాపీగా జరిగాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అండ్ డైలీ వ్లాగ్స్ ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్రమీల కుకింగ్ ఛానల్స్ కానీ మన ఫ్యామిలీ వ్లాగ్స్ కానీ. సో రెండు ఛానల్స్, తెలుగు అమ్మాయి ప్రమీల వ్లాగ్స్ అండ్ teluguabbaiprathap. సో రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి వీడియోతో మంచి వ్లాగ్తో నెక్స్ట్ టైం అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అంతవరకు అందరికీ bye and good night friends. అందరికీ గుడ్ నైట్.